ప్రజల కోసం పనిచేసే శాస్త్రవేత్తలను జనం గుండెల్లో పెట్టుకుంటారని, అలాంటి వారిలో యలవర్తి నాయుడమ్మ ఒకరని తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. గుంటూరు జిల్లా తెనాలి రామకృష్ణ కళాక్షేత్రంలో జరిగిన డాక్టర్ యలవర్తి నాయుడమ్మ స్మారక అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ కార్యదర్శి మద్దిరాల నాగరాజుకు నాయుడమ్మ స్మారక అవార్డు అందజేశారు. ఈ కార్యక్రమంలో doctor Yalavarthi Nayudamma science and technology foundation chairman Yadlapati Raghunatha Babu, కూటమి నేతలు పాల్గొన్నారు.
2018, I became the Deputy Chief Minister of Tripura, holding the finance portfolio, and I went to office and this is the first man I met. And at that time, we sat for many hours together to make a budget. That was my first budget in my life. And I had told him at that time, he remembers, that I am a little nervous. And all the opposition leaders were sitting on the opposition benches, were all ministers for 15 years, 20 years, trying to put a budget. And somehow or the other, we did get a good budget. And I must say credit goes to him. And I'm proud today that I am in the Andhra, on my first visit to Andhra, that I am giving this award to Sri Nagaraju ji, and I am happy that he belongs to Tripura cadre.
అభివృద్ధిని జీడిపి గణాంకాల ద్వారా మాత్రమే కాకుండా ప్రతి ఇంటిలో గౌరవం మరియు భద్రత ద్వారా కొలిచేలా చూసుకోవాలి. సుసంపన్న భారత్ మనందరి బాధ్యత. ఈ అవార్డుని స్వీకరిస్తున్నప్పుడు డాక్టర్ నాయుడమ్మ గారి సందేశం నాకు గుర్తుకు వచ్చింది. సైన్స్ సమాజానికి సేవ చేయాలి. జ్ఞానం, ఆర్థికం మరియు సాంకేతికత జీవితాలను ఉత్తేజానికి మరియు అవకాశాలను విస్తరించడానికి నిరంతరం కృషి చేయడం ఈరోజు మన బాధ్యత. ఈ గుర్తింపు నా ఒక్కరిదే కాదు, భూమిని దున్నుతున్న రైతుకు, తన స్వయం సహాయక బృందానికి నాయకత్వం వహించే మహిళకు, కలలు కనే ధైర్యం చేసే విద్యార్థులు, నమ్మకాన్ని పెంచే బ్యాంకర్కు మరియు అభివృద్ధిని సమగ్రంగా చేయడానికి పనిచేసే విధాన రూపకర్తకు దక్కుతుంది.